మ్యామ్ మ్యామ్ అన్మ్యూట్ చేసుకోరా?
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ, శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే మన్ని మనం ఆ అభివృద్ధి చేసుకునే ప్రయత్నము చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ కృష్ణ పరమాత్ముడు అనేక విషయాలు చెప్తూ ఉన్నారు. మనం మనస్ మనోస్థితిలోనే ఈ ధైర్యాన్ని కోల్పోరాదు. ఎందుకంటే ధైర్యం కానీ నమ్మకం కానీ కోల్పోయామనుకోండి, మనకి ఏది కూడా సరిగా జరగదు అన్నది చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు వరకు చెప్పాం, భగవంతుడు ఎలా ఉంటాడు, ఎక్కడెక్కడ ఉన్నాడు, ఎలా చూడాలి, అలా చూసేటప్పుడు ఎందుకు అందరూ చూడలేకపోతున్నారు, అలాగే ఎటువంటి వారు అసలు పరమాత్మని తెలుసుకునే అవకాశమే లేదు. నిన్న శ్లోకాలో ఏం చెప్పుకున్నాము? పదిహేనవ శ్లోకాలో అసుర స్వభావం, ఇక్కడ అసుర స్వభావం కావచ్చు, నరాధములు కావచ్చు, మాయలో పడిపోయే వాళ్ళు కావచ్చు, అత్య ఎక్కువగా తెలివితేటలు ఉన్న వాళ్ళు కావచ్చు. ఈ నాలుగు రకాల భావస్థితులు మనలో ఉంటే మనం దైవాన్ని చూడలేము. అంటే నువ్వు ఒకసారి కృష్ణ అంటావు, రెండోసారి కృష్ణ అనకుండా ఉన్నావు అంటావు, అంటే ఏంటి? నీలో కొంత అనుమానం ఉంది అని అర్థం, రైట్? సో కృష్ణుణ్ణి అనుమానించడానికి లేదు. సో ఆ జ్ఞానం పెరిగే కొద్దీ మనం ఏం చేస్తుంటాం, దానిలో తర్కాన్ని పెట్టి భయపడుతూ ఉంటాం. సో ఇవన్నిటి భావాల నుండి, అసురభావం అంటే ఏంటి? ఒకడు బాగోకుండా వాడి దగ్గర నుండి లాక్కోవడమే అసురభావం. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. సో ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఎవరు నన్ను చూ చూడగలుగుతారో కూడా ఈ రోజు తెలియజేస్తున్నారు ఈ శ్లోకంలో. ఇవంతా విశ్లేషించుకునే ముందు ముందు శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ, ఎవరు ఈరోజు?
హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ, చెప్పండి. ఆఫ్టర్ లాంగ్ టైం కదా.
అవును మేడం, కొంచెం పర్వాలేదు మేడం, ఇప్పుడే వస్తున్నా.
ఓకే, చదవండి.
చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఓ భరత శ్రేష్ఠ అంటే ఎవరైతే శ్రేష్ఠులైన వంశంలో పుట్టినవారో వారన్ అంటే ఆ శ్రేష్టమైన వంశంలో పుట్టినవాడా అంటే ఇటువంటి భావాలు అన్ని మీరు చూస్తూ ఉంటారు అర్జునుల వారి యొక్క వంశం గురించి. సో అటువంటి వంశంలో పుట్టినవాడా, శుభకర్మలను ఆచరించు సుఖ సంపదలు కోరుకునేవారు అర్థులు. అంటే వీళ్ళు ఎవరైతే ఆర్తిగా ఎదు వాళ్ళు శారీరక మానసిక సంతాపాలకు గురి అయి ఆర్తులు ఐహిక విషయాలపై ఆసక్తి వీడి పరమాత్మ తత్వజ్ఞానమును పొందుగలవారు జిజ్ఞాసులు, ఆర్తులు, జిజ్ఞాసులు.
అలాగే పరమాత్మను పొందిన జ్ఞానులు అను చతుర్విధ భక్తులు నన్ను భజింతురు. అంటే నిన్న చెప్పారు నాలుగు రకాల వాళ్ళు నన్ను చూడలేరు. మరి మరి చూసే వాళ్ళల్లో ఎన్ని రకాలు ఉన్నారు? పరమాత్మని చూసే వాళ్ళలో ఎన్ని రకాలు ఉన్నారు అంటే నాలుగు రకాల వాళ్ళు ఉన్నారట. అర్థమవుతుందా? ఆ నాలుగు రకాల వాళ్ళలో ఎవరు? ఫస్ట్ వన్ ఆర్తులు, ఆ అర్ధార్థులు. అంటే ఏదైనా ఒకటి కావాలి, సంపద కావాలని, లేదా ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఏంటి? ధ్రువుడు. ఎక్కువగా ధ్రువుడినే చెప్తూ ఉంటారు. ఎందుకని? ధ్రువుడి ధ్రువుడి యొక్క జీవితం ముఖ్యంగా ధ్రువుడు, కానీ సుగ్రీవుడు, విభీషణుడు వీళ్ళందరూ కూడా ఆర్తుల కిందే వస్తారు. వాళ్ళందరికీ రాజ్యం వచ్చింది, ధనం వచ్చింది, డబ్బు వచ్చింది, భోగం వచ్చింది. వీళ్ళందరూ ఏంటి? ఆర్తులు. వీళ్ళు పరమాత్మని చూస్తారు. అదేంటండి ఆ మీరేం చెప్తున్నారు? ఆ డబ్బు, అధికారము, సుఖము ఇవన్నీ లేకపోతేనే కదా పరమాత్ముడిని చూడగలుగుతారని అంటున్నారు. మరి ఇక్కడేంటి ఇలా చెప్తున్నారని మీకు ఒక అనుమానం రావచ్చు. అంటే ఏది అయినా ఒక ప్రయాణంలో ఒక జీవుడికి అన్నీ పొందే హక్కు ఉంటుంది. ఆ స్వేచ్ఛ మీకు ఇవ్వబడింది. అయితే దానికోసం నువ్వు తాపత్రయపడినప్పుడు అది నువ్వు పొందుతావు. అయితే పూర్తి పరమాత్మని పొందుతావు అంటే పొందలేవు. అది డిఫరెన్స్. వాళ్ళు నన్ను భజింతురు, నన్ను చూతురు, నా నుండి అటువంటి స్థితులను పొందుదురు అని చెప్తూ ఉన్నారు. అంటే ఇక్కడ అర్ధార్థి అంటే ఏంటి? సుగ్రీవ విభీషణులు. మీరు సుగ్రీవుడికి రాజ్యం వచ్చిందా రాముల వారికి సేవ చేస్తే? విభీషణుడికి రాజ్యం వచ్చిందా? ఇక ధ్రువుడు గురించి చెప్తే ఏమవుతుంది? పినతల్లి అవమానిస్తుంది. ఆ అవమాన భారంతో దుఃఖంతో ఏం చేస్తుంటాడు? వెళ్ళిపోయి తల్లి దగ్గర చెప్తాడు. సునీత ఏం చెప్తుంది? నాన్న, దుఃఖం అనేది కోపం తెచ్చుకోకు నీ పిన్న తల్లి మీద. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో దానికోసం నువ్వు తపస్సు చెయ్యి. ఈ కోపమంతా తపస్సుగా మార్చు. ఆ పరమాత్మని అడుగు. అడిగినప్పుడు నువ్వు అది పొందుతావు అని చెప్పు. అవునా? అందుకని ఏం చేశాడు? చిన్న వయసులో ఐదు సంవత్సరాలు నేను తండ్రి కోసం, నేను నా తండ్రి ఒళ్ళో కూర్చోవాలి, నేను రాజ్యానికి అర్హత కావాలి. చూడండి ఎటువంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నాడు ధ్రువుడు. ధ్రువుడు ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్తాడు. వెళ్తున్నప్పుడు అక్కడ తండ్రి తన పినతల్లి కొడుకుతో కూర్చుని ఆడుతూ ఉంటాడు. వీడు కూడా వెళ్ళి నాన్న ఒళ్ళో కూర్చోవాలి. చిన్నపిల్లాడు, ఐదేళ్ళ పిల్లాడు ఏం చేస్తుంటాడు? వాడికి అలా కూర్చోవాలి. పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటే ఆ పినతల్లి ఆపేస్తుంది. నువ్వు నా కడుపున పుడితే నీకు అర్హత ఉండేదేమో, నువ్వు మీ అమ్మ కడుపున పుట్టావు, నువ్వు అర్హత లేదంటాడు. నువ్వు రాజ్యం పరిపాలించే అర్హత లేదు, కనీసం మీ నాన్న ఒళ్ళో పడు కూర్చునే అర్హత లేదు అని. తండ్రికి పుట్టిన తర్వాత తండ్రి ఒళ్ళో కూర్చోకపోవడం ఏంటి? ఇది ఎలా జరుగుతుంది?
అది అర్హత లేకపోవడం ఏంటి? దుఃఖం, రాజకుమారుడు, అవమానం ఇవన్నీ భరించుకుంటూ ఆ చిన్న పసి హృదయం తల్లి దగ్గరికి వెళ్తుంది కోపంతో. అప్పుడు తల్లి చెప్తుంది, ఇవన్నీ సహజంగా జరుగుతాయి. నీకేం కావాలి? రాజ్యం కావాలి. నీకేం కావాలి? తండ్రి ప్రేమ కావాలి. నువ్వేం కోరుకుంటున్నావు? తండ్రి ఒళ్ళో కూర్చోవాలని కోరుకుంటున్నావు. కాబట్టి తపస్సు చేయి, పరమాత్ముని పట్టుకో, నీకేది కావాలో దానికోసం పరమాత్ముని పట్టుకో అని చెప్పింది. వెళ్ళిపోయాడు అడవిల్లోకి. ఐదేళ్ల పిల్లాడు వెళ్తూ ఉంటే నారదులు వారు కనిపిస్తారు. నువ్వు ఏంటిరా బాబు ఐదేళ్లకి నువ్వు ఆ అడవుల్లోకి వస్తున్నావు, నువ్వేం పొందగలుగుతావు ఏంటంటే, ఇలాగా నేను తపస్సు చేయడానికి వచ్చాను. నీకు అసలు తపస్సు చేయడం వచ్చా? లేదు. మా అమ్మ చెప్పింది నారాయణ అంటే ఆయనే వచ్చేస్తాడట. ఎందుకు? మా నాన్న ఇలా అవమానించారు, నాకు రాజ్యం కావాలి, మా నాన్నతో నేను ఉండాలి. అప్పుడు కాదు కాదు, నీకు కావాల్సినవన్నీ నారదులు వారు ఎంత ప్రయత్నించినా వినడు. అప్పుడు నారదుడు ఉపదేశిస్తారు ప్రహ్లాదుడికి, ధ్రువుడికి. నారద మహర్షి నుండి ఉపదేశం పొందడం అత్యున్నతమైన స్థితి. దాన్ని నిలబెట్టుకోవడం మన చేతుల్లో ఉంటుంది, అది వేరే విషయం. ధ్రువుడు కూర్చుని తపస్సు చేస్తుంటాడు. ఏ స్థితికి వెళ్ళిపోతాడు అంటే ఇరవై ఒక్క రోజులకు ఒక శ్వాస తీసుకునే స్థితికి వెళ్తాడు. అంత స్థితికి వెళ్ళినప్పుడు నారాయణుడు వస్తాడు. నారాయణ్ణి స్తుతిస్తాడు. ఏం కావాలి అంటే అప్పుడు నారాయణ్ణి చూస్తాడు కదా, ఇంకా ఏం కావాలన్నది మర్చిపోతాడు. చిన్నపిల్లాడు కదా, ఏమని అడగాలో తెలియదు. మర్చిపోతే అప్పుడు చెప్తాడు, నువ్వు దీనికోసం చేసావు ధ్రువలోకం. ధ్రువలోకం ఆకర్షణ శక్తి కలిగినది. ప్రతి ఎవరైనా సరే ధ్రువలోకాన్ని చేరుకుంటే ఆ ధ్రువుని యొక్క అనుగ్రహం ఉంటే నువ్వు పరమాత్మని చూడగలుగుతావు. అందుకని శాశ్వతంగా నేనున్నంత కాలం నువ్వు ఉంటావు అని చెప్పి చెప్పు. అంటే ఏంటి, ఎవరైతే అలా ప్రయత్నిస్తారో పరమాత్ముడిలాగా నువ్వు అలా నిలబడిపోతావు అని అర్థం. అలాంటి వాళ్ళు నిజంగా ఇక్కడ పరమాత్ముని చూశారు కదా. పరమాత్ముని చూడటం, తనకు కావాల్సింది పొందడం, పొందినది ధర్మంగా. ధ్రువుడు యొక్క ఆ ఏమంటారు వంశం చాలా గొప్పది. సో అతను రాజ్యాన్ని అనుభవించి కొన్ని వేల సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. నాకొద్దురా బాబోయ్ అన్నా కూడా రాజ్యం, భోగం సర్వం అర్ధార్థులు. ఏ అర్థంతో ఏ భావంతో నువ్వు కూర్చుని పరమాత్మని చూడాలనుకుంటావో ఆ భావంతో పరమాత్మని అందే దృష్టి పెడితే ఖచ్చితంగా నీకు దక్కుతుంది, దక్కి తీరుతుంది. సో డబ్బు సంపాదించాలంటే చెయ్యండి తపస్సు ధ్రువుడిలాగా. తర్వాత ఏముంది, ఆర్తులు, బాధలుంటాయి. ఎవరండి? శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఆపదలుంటాయి, అవమానాలుంటాయి, చోరులు అంటారు, తెలియని నిందలు పడుతూ ఉంటారు, ఇలాంటి అనేక విషయాలుంటాయి. వీళ్ళందరూ కూడా పరమాత్మని చూడగలుగుతారు. అలాగ చూడగలిగిన మొదటిది స్త్రీ ఎవరు? ద్రౌపది. ఏం చేయకుండా, తను తప్పు లేకుండా తన్ను అవమానించారు, నిందలు వేశారు, ఎగతాళి చేశారు.
అవునా? ఆర్తురాలే కదా! ఎప్పుడైతే దుశ్శాసనుడు ఏకవస్త్ర అయినా, అప్పట్లో ఏకవస్త్రి అంటే ఏంటంటే మన బయట కూర్చునే వాళ్ళు వాళ్ళు ఆ సమయాల్లో, ఇంట్లోకి రాని సమయంలో. అలాంటి స్త్రీని జుట్టు పట్టుకుని అంటే అంతఃపురణ స్త్రీలు కదా, వాళ్ళు మనలాగా ఉద్యోగాలు ఉద్యోగాలు చేయడంలా ఇప్పట్లాగా. అవునా? ఆ స్త్రీని అలా పట్టుకుని లాక్కొస్తుంటే ఎంత ఆర్తిగా పిలిచి ఉంటుంది. ఎంత అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎటువంటి కష్టంలో అయినా దైవం వస్తాడు. ఎన్ని అవమానాలైనా, ఎన్ని సంఘటనలు జరిగినా కృష్ణుడి మీద ప్రేమ ఈసుమంత తగ్గదు. ఏమైనా జరగనివ్వండి జీవితంలో. ద్రౌపది జీవితంలో ఏం జరగల? తండ్రి ప్రేమ లేదు, మీకు తెలుసో లేదో. ద్రౌపదిని కోరుకోవాలా, తండ్రి ప్రేమ దొరకల. భర్తను కోరుకుంటే, అర్జున్ని కోరుకుంటే ఐదుగురిని చేసుకోవాల్సి వచ్చింది. అక్కడికి వెళ్తే అందరూ పాంచాలి పాంచాలి పాంచాలియే తప్ప ద్రౌపదిని మర్చిపోయారు. ద్రౌపది పేరు, అసలు పేరు కృష్ణ, నల్లగా ఉంటుందని కృష్ణ అని పిలిచేవారు. కృష్ణ మర్చిపోయారు. ఎవరని పిలిచేవాళ్ళు? పాంచాలి పాంచాలి. ఐదుగురు భర్తల్ని పెళ్లి చేసుకోంది. ఇదియే కదా పాంచాలి అంటే. ఆమె స్త్రీతత్వాన్ని అవమానించారు. అన్నిటినీ భరించింది, ఆర్తిగా ఎదురు చూసింది. తప్పు లేకపోయినా మీకు చాలా దారుణంగా చూస్తారు. పాండవులు అంటే అదేంటి, కర్ణుడు కనిపిస్తే కర్ణుడిని కూడా వివాహం చేసుకోవాలనుకుంది ద్రౌపది అని చెప్తూ ఉంటారు. మీరు చూసారా? అది ఎక్కడైనా శాస్త్రంలో రాసి ఉందా? ద్రౌపది ఎవరు అంటే ఒక ఒక దగ్గర చెప్తారు, ఇంద్రుడి యొక్క భార్య శచీదేవి. ఇంద్రుడే పాండవులుగా పుడతారు ఐదుగురుగా. మరి ఐదుగురికి వా సచీదేవియే ఐదుగురు రూపాలలో రావడానికి అవ్వక ఆమె అయోనిజి అంటే అగ్ని నుండి పుట్టింది. మరి ఈ కథ చూస్తే అసలు ఆ కర్ణుడిని ఎలా చేసుకుంటుంది? కర్ణుడు ఎవడు? సహస్రబాహు అనే ఒక రాక్షసుడు. అసలు ఒక రాక్షసుణ్ణి ఒక ద్రౌపది ఎలా కోరుకుంటుంది? సో అంటే ఏంటి, ఈనాటికి ఆమె మీద అపవాదు కొనసాగుతుందనే కదండి అర్థం. మీరు ఆలోచించండి, ఈనాటికి ఆమె మీద అపవాదు. ఇప్పుడు ఒకవేళ శ్రీపాద వల్లభుని చరితామృతం కనుక మనం ప్రామాణికంగా తీసుకోవాలి అంతే, తీసుకోకూడదు అని కాదు, అది ఏ ప్రామాణికంగా తీసుకోవాలి. దత్తావతార స్వరూపమై జ్ఞాన స్వరూపమై విరాజిల్లుతున్న శ్రీపాద వల్లభుని చరితామృతం మనకి ప్రామాణికం, అందులో రాయబడింది.
ద్రౌపది శచీదేవి ఇంద్రుని భార్య. పాండవులు ఇంద్రుని యొక్క అంశాలు, ఐదుగురుగా వచ్చారు. ఒక ఆత్మ ఐదు శరీరాలు. సో ఒక ఆత్మ ఐదు శరీరాలు కాబట్టి ద్రౌపదియే సర్వం. అలాగే వాళ్ళతో ఉన్నప్పుడు ఒక సంవత్సరం గడిచిన తర్వాత ఆవిడ స్నానం చేసి తన శరీరాన్ని అంత శుద్ధి చేసుకొని మళ్ళీ ఇంకొక రూపాన్ని తీసుకొని తను ఇంకొక భర్త దగ్గరికి వెళ్ళి ఆ సంవత్సరం పాటు మిగతా అందరికీ కూడా అదే పాత్రలో, అంటే ఆ ఆ భీముడి భార్య అంటే భీముడి భార్యగానే ఉండేది. ఈ సుమంత భావ ఆ ఏంటి చంచలత్వం లేకుండా జీవించగలిగింది ద్రౌపది. అందుకనే ఆమె పంచమహాకన్యల్లో ఒక్కతిగా అయింది. బా ఈ రోజుల్లో వివాహం చేసుకొని అనేక రకాల స్థితుల్లో చంచలత్వం స్వభావం కలుగుతూ ఉంది స్త్రీ పురుషుల్లో. కానీ ద్రౌపదికి అలా లేదు. అలా ఆర్థిక అలాంటి స్త్రీని సర్వం అందరి ముందు అవమానిస్తే ఎలా ఉంటుంది? ఆ సమయంలో కూడా దైవాన్ని నమ్మింది. జీవితంలో గుర్తుపెట్టుకోండి, తేలలేనివి, భరించలేనివి ఇలాంటివి ఎన్నో అవమానాలు, అబద్ధాలు, నిందలు పడుతూ ఉంటుంది స్త్రీ. కానీ సాహసాన్ని కోల్పోకూడదు. అప్పుడు కృష్ణుడు వస్తాడు. నువ్వు ఎప్పుడైతే సా నీ యొక్క ఆలోచన కానీ దైవం మీద భక్తి కానీ కోల్పోతావో అప్పుడు రాడు. నువ్వు పట్టుకోవాలి. ప్రత్యక్షంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఉంటుంది. మీరు చెయ్యండి అంత గట్టిగా, ఎవరు కావాలో వాళ్ళు. అలా ఆర్తులు, నీ ఆర్తి వింటాడు నువ్వు సరిగా చెప్తే. చెప్పేటటువంటి స్థితి, అంత నమ్మకం నీలో కల్పించుకో. ఇలా ఆర్తులని భక్తుల యొక్క లక్షణాలు ఉంటాయి. ఇక తర్వాత ఎవరు? జిజ్ఞాసులు. జిజ్ఞాసులు అంటే ఏంటి? ఏది ఏంటి, ఎలా పొందాలి, పరిపూర్ణత్వాన్ని పొంద కోరుకునే వాళ్ళు జిజ్ఞాసులు. ఇదేంటి తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దాన్ని అలా తయారు చేస్తారు. మీరు చూడండి ఇక్కడ మీకు పిల్లలకి ఎగ్జాంపుల్, ఏదైనా ఒక వస్తువు వస్తే దాన్ని పటపట పాటలన్నీ పీకేసి వాటి తిరిగి మళ్ళీ బిగించడం చాలా పిల్లల మంది చాలా మంది పిల్లలకి అలవాటు. చిన్న ఆడపిల్లలైనా మగ పిల్లలైనా. అంటే వాడి జిజ్ఞాస, లోపల ఏముందో చూడాలి, ఏం లేదని తెలిసిన తర్వాత మళ్ళీ దాన్ని కరెక్ట్గా బిగిస్తాడు. సో జిజ్ఞాసులు ఎవరు ఎగ్జాంపుల్? పరీక్షిత్ మహారాజు. మరణం అయిపోయి అంటే గొప్ప రాజు, చిన్న ఆవేశం మరణం దాకా తీసుకువెళ్ళింది. ఇక ఈ మరణం అంటే ఏంటి జిజ్ఞాస కలిగింది. ఎందుకు చనిపోవాలి, ఎందుకు పుట్టాలి? ఏడు రోజులు నిద్రాహారాలు మానేసి, ఆహారం అనేది అసలు స్పృహ లేకుండా ఏడు రోజులు భాగవత కథ విన్నాడు, ముక్తిని పొందాడు. అటువంటి విశ్వాసం మీరుందా? విండాలి. అలాగ మనం డెవలప్ చేసుకోవాలి. వీళ్ళు చూడగలుగుతారు, వీళ్ళందరూ చూసారు పరమాత్ముని.
ఇక లాస్ట్లో ఉన్నవారు జ్ఞాన భక్తులు. జ్ఞానం భక్తితో సత్యాన్ని ప్ర తెలుసుకోవడానికి నిరంతరం నువ్వు ప్రయాణిస్తుంటావు. ఆ జ్ఞానికి సర్వం తెలుస్తూ ఉంటుంది. పరమాత్ముడే సత్యమని తెలుస్తుంది. ఆ సత్య స్వరూపమైన స్థితిని తెలుసుకోగలుగుతాడు. సో ఫెయిత్ ఎవరాళ్ళు, అందులో ఎగ్జాంపుల్ ఏంటి? శుకదేవుడు, సనకాదులు, నారదులు వారు, వీళ్ళు వీళ్ళు కేవలం పరమాత్మ స్థితిలోనే ఉంటారు. వీళ్ళకి భార్య, భర్త, పిల్లలు, సంసారము ఏముండవు. వీళ్ళంటే ఇష్టమట పరమాత్ముడికి. ఎందుకు ఇష్టమో రేపు శ్లోకంలో చెప్తారు. సరే, ఒక్కొక్క స్టేజ్లో అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? నువ్వు ముందు అర్ధార్థివై అటువంటి స్థితిని పొందాలి. తర్వాత డబ్బు వచ్చిన తర్వాత కష్టాలు ఉండకుండా పోవు, బోళ్ళని వస్తూ ఉంటాయి. ఆ కష్టాలను వచ్చినప్పుడు కూడా నమ్మకాన్ని కోల్పోకుండా ఉండాలి. ఆ తర్వాత ఏం చేయాలి? జిజ్ఞాస కలిగి ఉండాలి. ఈ జీవితాన్ని నిన్ను ఉత్తమ వైపుకి తీసుకువెళ్ళాలి. జిజ్ఞాస, ఎవడేమనుకుంటే ఏంటి వదిలేయండి, ఏదో ఒక రకంగా తెగించేయండి. జిజ్ఞాసలే తెగిస్తారు. పరీక్షిత్ మహారాజ్ మొత్తాన్ని తెగించాడు. అంటే ఇప్పుడు మేము సంసారాలను వదిలేసి ఒంటి మే ఇదేంటి ఒంటి స్తంభం మేడ కట్టుకుని సముద్రం కింద లైట్ హౌస్ లాంటిది అరేంజ్ చేసుకుని కూర్చోండా అని అనకండి. అంటే బాధలు, కష్టాలు, అవమానాలు, నిందలు, జీవితంలో ఎందుకు ఇలా జరిగింది, కొన్ని క్షణాల వరకైనా వదిలేయడం నేర్చుకోండి. ఇరవై నాలుగు గంటల్లో కొన్ని గంటలన్నా మర్చిపోవడం నేర్చుకోండి. అలా మెల్లమెల్లగా ఇరవై నాలుగు గంటలు మర్చిపోయి నిరంతరం సత్యంలో జీవించే జ్ఞాన స్థితికి వస్తావు. అప్పుడు నువ్వు జ్ఞానివైతావు. అప్పుడు నువ్వు పరిపూర్ణంగా పరమాత్మని చూడగలుగుతావు. అర్థమైందా? సో భయపడక్కర్లా. కోరికలు తీర్చుకునేటప్పుడు పరమాత్ముడు కనిపిస్తాడు. ఎందుకని ద్రౌపది కోరిక, అవమానించిన దుశ్శాసనుని ఎలా చంపాలి, దురత అదే దుర్యోధన్ని చంపాలా, విజయాన్ని సాధించాలి. అందుకని ద్రౌపది విజయానికి ప్రతీక. ఎంత ధైర్యం ఉండాలా, రైట్? మనం చిన్న చిన్న వాటికి భయపడితే ఎలా? కాస్త ఆ తడబడతాం, నిలబడతాం. జిజ్ఞాస పెంచుకునే కొద్దీ నిలబడటం శక్తి వస్తుంది. ఏంటి అని నిన్ను తెలుసుకునే, అందుకని బాహ్య ప్రయాణం కన్నా అంతర్ ప్రయాణం చెయ్యాలి. నువ్వేంటి నువ్వేంటి నీ లోపల ఏమేమి ఉన్నాయి, నువ్వు ఎక్కడ దుఃఖం ఉంది, ఎక్కడ దుఃఖం లేదా, అవన్నిటిని ఎలా పోగొట్టుకోవాలి. పోగొట్టుకుని జిజ్ఞాసను పెంచుకుని సంసిద్ధంగా ఉంటే నువ్వు జ్ఞానివైపోతావు.
ఓకేనా? ఇలాగా నాలుగు రకాల వాళ్ళు మనం పరమాత్మని చూడవచ్చు అని చెప్పారు. మరి నాలుగు రకాల వాళ్ళ ఎవరు ఉన్నారు? ఎవరంత తపస్సు చేయగలుగుతున్నారు? ఎలాంటి మార్గంలో నిర్ణయించుకోబోతున్నారు? ఇవన్నీ మనం నిర్ణయించుకోవడమే. ఇది నా మార్గం, నేను ఇలా వెళ్ళాలి, దీనికోసం ఇంత కావాలి, దానికోసం పరమాత్ముడిని తపస్సు చేస్తూ కూర్చో కూర్చోండి, జరుగుతుంది. మీ జీవితంలో అనుకున్నవన్నీ జరుగుతాయి. బట్ వెయిట్, కాస్త ఓర్పు, కాస్త నేర్పు, అలాగే జ్ఞానము, భక్తి, విశ్వాసం. Faith is important, నమ్మకం ఇంపార్టెంట్. మీ మీద, మిమ్మల్ని నడిపిస్తున్న చైతన్య శక్తి మీద, కృష్ణుడి మీద, రైట్? అలా నమ్మితే ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది. ఈ ఫోర్ స్టేజెస్ ని నువ్వు అనుభవిస్తూ చివరాఖరికి జ్ఞానిగా ఎదుగుతావు. సో ఈ నాలుగు ఈ జీవితంలోనే అనుభవిస్తామా అంటే అనుభవించవచ్చు. ఈ సంవత్సరంలో నువ్వు జ్ఞానిగా మారిపోవాలి. పైన మూడు అయిపోయాయి నువ్వు ఎక్కడో. సో జిజ్ఞాసగా నువ్వు పై రెండు అయిపోతాయి. అర్ధార్థి, ఆర్తులు, ఇవి జీవుడు ఎక్కడో చోట అనుభవిస్తూనే ఉంటాడు. తర్వాత జిజ్ఞాసగా మారడం చాలా కష్టం. పరీక్షితులాగా తెలుసుకోవడం, గురువుల్ని కలవడం. ఎంతమంది గురువులు వచ్చారు అవునా? సుఖమునియే కథ చెప్పింది. సో ఆ జిజ్ఞాస కలిగేలాగా ఇప్పుడు మీరందరూ సత్సంగం చేసుకోవడం, జ్ఞానాన్ని వింటాం. ఆ చాలా లోపాలు ఉంటాయి, లైట్ తీసుకోండి, ఇంకా వినాలని ప్రయత్నించడం, వినగా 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 మనకు ఆ తత్వం వంట పట్టిన తర్వాత don't care, మీకు అప్పుడు మీకు అన్ని అవన్నీ వదిలిపోతాయి. ఇంకా దేని గురించి ఆలోచన ఉండదు. ఆ వదిలేంత వరకు కాస్త ఊగిసలాట ఉంటుంది, కాస్త కష్టము ఉంటుంది, కాస్త ఆలోచన ఉంటుంది, వెనక్కి వస్తుంటాం, ముందుకు వస్తూ ఉంటాం. ఈ కానీ జిజ్ఞాసను వదలకుండా పట్టుకుంటే మీకు జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానంతో జీవించడానికి పరమాత్ముడు నాతో ఉన్నాడని ప్రయత్నం చేస్తే మీకు జ్ఞానం వస్తుంది. అప్పుడు నువ్వు పరమాత్ముని చూడవచ్చు. అందుకని చివరి ఆఖరికి ఏం చెప్తున్నారు? నాకు జ్ఞాని అంటే ఇష్టం అని చెప్తున్నారు. ఎందుకు ఇష్టం? జ్ఞాన భక్తుడు బాగా గుర్తుపట్టిన. ఫెయిత్ అంటేనే భక్తి, భక్తి అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే సరెండరెన్స్, మోసం చేయరు అనే నమ్మకం. భయం ఉంటుంది కానీ లోపల నమ్మకం ఉంటుంది. ఇలా వ్యత్యాసాలు ఉంటాయి. స్థిరమయ్యే స్థితి వరకు వచ్చే వరకు కాస్త కష్టపడాలి. ఒకసారి స్థిరత్వం వచ్చిన తర్వాత ఇక భయం ఉండదు, ఎటువంటి భయము ఉండదు. అటువంటి దృఢమైన విశ్వాసంతో ముందుకు నడుద్దాం. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాచే ఇంకొక నెల, ఇంకొక నెల కాకపోతే ఇంకొక సంవత్సరం, అలా చేద్దాం. ఈ జన్మ కాకపోతే మరో జన్మ. <laughs> ఆ! భయమే లేదు. నేర్చుకోవడం, వెళ్ళిపోవడమే. ఇక లోకం మననేమనుకుంటుంది అంటే హరే కృష్ణ అనుకోవడం. మనకి లోకంతో సంబంధం లేదు. మనకల్లా సంబంధం కృష్ణుడు, కృష్ణతత్వం, మన సాధన. మన గుణాల పరివర్తన చేసుకోవడం. మన విశ్వాసాన్ని సడిలిపోకుండా చేసుకోవడం. ఎటువంటి సిట్యుయేషన్‌లో కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ కుటుంబానాం సుఖినో.